ఈ మొత్తం తర్వాత పరిశోధించితే దీనికి కారణం Nagarjuna Sagar right bank canal పైన 18 ప్రైవేట్ హైడల్ ప్లాంట్స్ ఉన్నాయి. రైస్ మిల్లా కట్టేశారు. అవి గత 20 సంవత్సరాల నుంచి వాటి ప్రయోజనం కోసం నీళ్లు అనేది నిరంతరం వదలటం, ఆ వెనక్కి నీళ్లు తీసుకొచ్చే పరిస్థితి ఉండదు వదిలిన తర్వాత. అదే రకంగా శ్రీశైలం రైట్ బ్యాంక్ కెనాల్ అటువంటి 16 యూనిట్లు ఉన్నాయి. మొత్తం కలిపిన 50 యూనిట్లు 50 మెగావాట్లు కూడా పవర్ తయారీ పరిస్థితి లేదు. కానీ 200-300 టీఎంసీ నీళ్లు సముద్ర జలాల్లో ఆ బేసిన్స్ ద్వారా ఏవి ఆ గుండ్లకమ్మ కావచ్చు, లేకపోతే ఈ పెన్నా బేసిన్ కావచ్చు, డ్రైన్ అయిపోయి ఈ ప్రాజెక్టులన్నీ ఖాళీ జరుగుతుంటే మన ప్రభుత్వాలు ఓన్లీ వరద జలాలు బనకచర్ల మీదే పట్టుకొని ఎలాడుతున్నాయి. నికర జలాలు ఖాళీ చేస్తుంటే ఎవడు కూడా దాని దృష్టికి తీసుకొచ్చినా కూడా మాట్లాడే పరిస్థితి ఎందుకు లేదు? ఇప్పుడు 2 నెలల నుంచి ఇదే సమస్య పైన ఒక 50 స్టేట్మెంట్ చూశాను నేను. ఎక్కడా కూడా ఈ యొక్క జలాలు ప్రైవేట్ వాళ్ళు వాడిని ఏది బచావత్తులో ఉన్నారా వీళ్ళు? ఏ ఒప్పందం ప్రకారం ఈ ప్రైవేటు ఐడల్ ప్లాంట్స్కి ఇచ్చారు రైట్ బ్యాంక్ కెనాల్స్ పైన? ఇది శ్రీశైలం కానీ నాగార్జున సార్ కానీ రైతుల ప్రయోజనం కంటే ముఖ్యంగా వీళ్ళకి ఎవరు ఇచ్చారు? 50 మెగావాట్లు కాబట్టి విండ్ మిల్స్ పెట్టుకోకూడదా వీళ్ళు? సోలార్ ప్లాంట్లు పెట్టుకోకూడదా? గ్రీన్ ఎనర్జీ కావాలంటే ఇదే నీళ్లు వాడి పాడు చేయాలా నీళ్ళని? ఈ తెలంగాణలో అట్లాంటి జెన్కోకు ఒకటే ఒకటి ఉంది పాలేరు చెరువు పైన. ఆంధ్రాలో అన్ని యూనిట్లు ఎట్లా వచ్చింది తెలంగాణ గవర్నమెంట్ తెలియాలి కదా. అదేం లేదు, కంటిన్యూ నీరు దోపిడీ అనేది జరిగిపోతుంది. అని మాట్లాడితే బనకచర్ల ఎక్కడో పోలవరం వరద జలాలు అంటారు. వరద జలాలు వచ్చేది 100 సంవత్సరాల తర్వాత. ఇప్పుడు నికర జలాలు ఖాళీ చేస్తుంది ఎందుకు మాట్లాడరు మీరు? ఇప్పుడు ఈ రోజుకి ఎక్కడ తనిఖీ చేస్తే ఆ డిస్ట్రిబ్యూటరీస్ కానీ మెయిన్ కెనాల్స్ కానీ బ్రాంచ్కి ఎక్కడో చోట ఇట్లాంటివి జరుగుతూనే ఉన్నాయి నీటి దోపిడీలు. ఇది ఎక్కడ రైతుల కోసం జరిగితే ఎవడో మాట్లాడు. ఈ ప్రైవేట్ పవర్ ప్లాంట్స్ కోసం తీసుకోవడం అనేది 100% వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి. ఈ గవర్నమెంట్ కానీ ఆ గవర్నమెంట్ కానీ ఏ కేఆర్ఎంబీలో కానీ లేదా ట్రిబ్యునల్స్లో కానీ ఈవెన్ ఎమ్మెల్యే కూడా ఇంప్లీడ్ అయ్యే కెపాసిటీ లేదు. ఓన్లీ పర్సన్ గవర్నమెంటే కొట్లాడేది. అక్కడ ఎట్లా మన బాధలు చెప్పుకోవాలి? ట్రిబ్యునల్స్లో ఒక ఎన్జీటీకి ఉంది, ఎన్జీటీకి వెళ్తున్నారు. ఎన్జీటీకి వెళ్తే ఏం ఉపయోగం, ఏం ప్రయోజనం? ఎన్జీటీ యాప్లెస్. ఇక్కడ గవర్నమెంట్లు చేయలేని పని ఎన్జీటీ చేస్తుందా? ఎన్జీటీలో ఎందుకు గవర్నమెంట్, రెండు గవర్నమెంట్ ఎందుకు పట్టించుకో? ఈ నీళ్లను లూటీ జరిగి హైదరాబాద్ నీళ్ల కరువు, ఈ బోరు బావులు ఎండిపోయి ట్యాంకర్లు తిరుగుతున్నాయి రాసుకుంటామే తప్ప ఇది ఒకటి సమస్య. ఇట్లనే రెండో సమస్య టోల్ రోడ్స్. ఈ టోల్ రోడ్స్ అనేది hell created hell on the roads. They are collecting the money from the users. కానీ అక్కడ ఎటువంటి సేఫ్టీ మెజర్స్ లేవు. అటువంటి హ్యామ్ రోడ్స్ కానీ ఏది బూట్ రోడ్స్ కానీ బ్యాట్ ఏ పేర్లే తగలబడి తప్ప అన్నీ కూడా గవర్నమెంట్ ఫండ్స్, బ్యాంక్ ఫండ్స్ తీసుకొని రోడ్లు వేసేసి టోల్ ట్యాక్స్ కలెక్షన్ చేసి ఇక్కడ ప్రాణాలతో సెలగాడుతున్నాయి. Right opposite driving, left opposite driving, ఇది ఓఆర్ఆర్ కావచ్చు, లేకపోతే ఇక్కడ మన కరీంనగర్ రోడ్డు కావచ్చు, లేకపోతే ఖమ్మం సూర్యాపేట రోడ్డు కావచ్చు, ఏ విజయవాడ హైవే కావచ్చు, ఎక్కడ చూసినా రోజు ఎన్నో ప్రాణాలు కోల్పోతున్నాయి. అసలు ప్రభుత్వాలు ఏ మాత్రం దాని గురించి పట్టించుకునే దిక్కు లేదు. పిలిచేసి మేము సిబిఐ కంప్లైంట్లు ఇచ్చి ఏమి ఇచ్చినా కూడా ఎవరు చూసినా మాది కాదు బాధ్యత, ఇది ఎన్హెచ్ఏ చూసుకోవాలి. ఎన్హెచ్ఏ ఏం చూసుకుంటుంది?
బోర్డు కనపడదు, ఆఫీస్ కనపడదు. ఇక్కడ ప్రజలు చూస్తే సచ్చిన తర్వాత ట్రామా కేర్లోకి వెళ్ళి లక్షలు తగలబెట్టుకొని హాస్పిటల్ పాలయ్యి ప్రాణాలు కోల్పోయి ఉంటున్నారు. ఏంటి సేఫ్టీ తీసుకోవాలి కదా, టోల్ కలెక్షన్ చేయండి, ఏమి నథింగ్. సిన్స్ 20 years ఇదే జరుగుతుంది. ఇంకా కొత్త రోడ్లు, హ్యామ్ రోడ్లు అంటున్నారు. హ్యామ్ రోడ్లు అంటే ఏంటి? హ్యామరా రైతుల పైన, జనం పైన? ఊర్లో లేవుంటారు, ట్రాక్టర్లు తిరిగోడు, బండి తిరిగోడు దగ్గర కూడా మీరు కలెక్షన్ చేయాలని ఈ రోడ్లు పెట్టేది. అసలు ఎవడైనా దీని మీద కనీసం అవగాహన ఉందా? 20 సంవత్సరాలు.